హాయ్ ఫ్రెండ్స్, నేటి కాలంలో యోగా గురువుల ద్వారా పెద్ద ఎత్తున మూఢనమ్మకాల వ్యాపారం కొనసాగుతోంది. ఉదాహరణకు, ఒకవేళ మీలో కుండలిని శక్తి జాగృతం కాకపోతే మీరు ఇన్ని సంవత్సరాలు ధ్యానం చెయ్యాలని లేదా బ్రహ్మచర్యం పాటించాలని చెప్తారు. చాలామంది ఈ ఆధ్యాత్మికతను ఎరగా చూపి ఎంతగా భయపెడుతున్నారంటే చివరికి వాళ్ళ దగ్గరకు వచ్చే భక్తులు కలలో కూడా ఇదే తలుచుకుని భయపడుతున్నారు. ఈ వీడియోలో మనం ఈరోజు అసలు కుండలిని శక్తి అంటే ఏంటి, మన శరీరంలో ఏడు చక్రాలను ఎలా తెలుసుకోవాలి, ఎలా జాగృతం చేసుకోవాలి, ధ్యానంలో ఎలా ఏకాగ్రతను సాధించాలి అన్న విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. కుండలిని శక్తిని జాగృతం చేసుకోవడం కన్నా ముందు మన శరీరంలో ఏడు చక్రాలను అర్థం చేసుకోవడం చాలా అవసరం. అసలు చక్రాలు అంటే ఏంటి? చక్రం అంటే శరీరంలో శక్తి తయారయ్యే ఒక కేంద్రం. మన శ్రద్ధ లేదా స్పృహ తాకినప్పుడు అనుభవాలను అనుభవించగలుగుతాం. ఉదాహరణకు, ఒకవేళ మనం మన ధ్యానాన్ని గొంతు చక్రం అంటే కంఠం మీద కేంద్రీకృతం చేయగలిగితే మనకు శాంతి అనుభవం అవుతుంది. అలాగే హృదయ చక్రాన్ని మన ధ్యానం ద్వారా కేంద్రీకృతం చేస్తే మనం ప్రేమను అనుభవించగలం. ఇలా మన శరీరంలో నూట పద్నాలుగు శక్తి కేంద్రాలున్నాయి. వాటిలో ముఖ్యమైన ఏడు చక్రాలను తెలుసుకుందాం. మొదటిది రూట్ చక్ర లేదా మూల చక్ర. మూల చక్రం మన వెన్నెముక కింది భాగంలో కేంద్రీకృతమై ఉంటుంది. ఈ చక్రాన్ని మనం జాగృతం చేయగలిగితే ఒక స్థిరత్వం, అద్భుత సుఖం అనుభవిస్తాం. మలద్వారం మొదలుకొని పూర్తి శరీరంలో ఎన్ని సమస్యలున్నా అవి అన్నీ ఈ చక్రంతో ముడిపడి ఉంటాయి. రెండవది స్వాధిష్టాన చక్ర లేదా స్కేల్ చక్ర. ఈ చక్రం స్త్రీ పురుషులలో వారి జననేంద్రియాల పైన ఉంటుంది. ఈ చక్రం ప్రతికూల శక్తికి కేంద్రం. మనం భావోద్వేగ మెదడు నుంచి ఈ చక్రానికి శ్రద్ధ వహిస్తే మనం ఏదో భయానకమైన అనుభూతిని పొందుతున్నట్లుగా ప్రతికూల అనుభవాన్ని పొందుతాం. పర్వతాల మీద నుంచి జారి పడిపోతున్నట్టు ఏదో భయంకరమైన కలను అనుభవిస్తాం. స్వాధిష్టాన చక్రాన్ని మనం యాక్టివేట్ చేయవలసిన పని లేదు, ఎందుకంటే అది ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుంది. కానీ దాన్ని శాంతపరచడం మాత్రం చాలా ముఖ్యం. గుప్త రోగాలకు సంబంధించిన సమస్యలు దీనివల్లే వస్తాయి. ఈ చక్రం ఎక్కువగా యాక్టివేట్ అయితే శృంగారానికి సంబంధించిన సమస్యలు, గుప్త రోగాలు మనిషిని పట్టి పీడిస్తాయి. పురుషుల్లో, స్త్రీలలో ఈ చక్రం భిన్నంగా ఉంటుంది. ఇక మూడవది స్వాధిష్టాన చక్రం. మనం ఏదైనా తిన్నా ఈ చక్రం శక్తివంతం అవుతుంది. కడుపుకి సంబంధించి ఏ సమస్య వచ్చినా ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసి జాగృతం చేస్తే ఆ సమస్యల నుంచి బయటపడొచ్చు. నాలుగవది హార్ట్ చక్ర. సంస్కృతంలో దీన్ని అనాహత చక్రం అంటారు. శరీరంలో కఫ సమస్యలకు, హృదయ సమస్యలకు ఈ చక్రం మూలాధారమైంది. స్త్రీలలో ఈ చక్రం ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుంది. కానీ పురుషుల్లో మాత్రం యాక్టివ్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు, పురుషుణ్ణి ప్రియమైన స్త్రీ వారిని ఆలింగనం చేసుకున్నప్పుడు హృదయంలో ఒక రకమైన అనుభూతి చెందుతారు. ఆ సమయంలో ఈ చక్రం యాక్టివేట్ అవుతుంది.
ఐదవది త్రోట్, గొంతు చక్రం లేదా విశుద్ధ చక్రం అని కూడా దీన్ని అంటారు. ఈ చక్రం మీద ధ్యానం పెట్టగలిగితే మనకు శాంతంగా మాట్లాడే విధానాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంకా భావనలు చక్కగా అర్థమవుతాయి. ఆరవది తర్వాతి చక్రం ఆజ్ఞా చక్రం. ఈ చక్రం మీద ధ్యాస నిలపగలిగితే మన భావాలన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. పనికిరాని ఆలోచనలు మన దగ్గరకు కూడా రావు. ఎటువంటి కన్ఫ్యూజన్స్ కూడా దరిచేరవు. స్పష్టంగా ప్రతిదాని మీద మనం నిర్ణయం తీసుకోగలుగుతాం. నూనె బిందువులను నీటిలో కలిపితే ఎలా తేలుతుందో అలా మన ఆలోచనలు తేట తెల్లమవుతాయి. తర్వాత క్రౌన్ చక్ర, దీన్ని సహస్రార చక్ర అంటారు. ప్రతి వ్యక్తి ఈ చక్రాన్ని ధ్యానిస్తే ఒక్కొక్కరికి ఒక్కో భిన్నమైన అనుభవాలు ఎదురవుతాయి. సమాధి స్థితిని అనుభవించవచ్చు లేదా అంతకంటే పై స్థితిని కూడా అనుభవించే అవకాశం ఉంటుంది. మన విచారణ ద్వారా, ధ్యానం ద్వారా దీన్ని అర్థం చేసుకోలేం. కేవలం అనుభవిస్తే కానీ ఆ అనుభూతి అర్థం కాదు. ఈ ధ్యానం చేసే వారిలో కొంతమందికి శరీరం కంపిస్తుంది లేదా ఒక్కోసారి తెలియకుండానే కన్నీళ్లు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ధ్యానంలో అకస్మాత్తుగా లేస్తే ఏమవుతుంది అని చాలామందికి అనుమానం కూడా వస్తుంది. దానివల్ల బహుశా మీ చేతన, శ్వాస మరియు శ్రద్ధ ఈ ఎనర్జీలో ఒకటి బయటే ఉంటుంది. కొంత సమయం తర్వాత మైగ్రేన్ లేదా వాంతులు కూడా అవుతాయి. మద్యపానం ఉన్న వాళ్లకు ఎలా అయితే వాంతి అయిన తర్వాత సరైన స్పృహ ఉంటుందో అలాగే ధ్యానం నుంచి అకస్మాత్తుగా బయటకు వస్తే కడుపులోది మొత్తం బయటకు వచ్చేసి తర్వాత సరైన స్పృహలోకి వస్తాం. అందుకే ముందు కొన్ని సంవత్సరాలు మూలాధార చక్రం నుంచి మొదలుకొని ఆత్మచక్రం వరకు ధ్యానాన్ని నిలపాలి. దాన్ని అలవాటు చేసుకోవాలి. ఆ తర్వాత క్రౌన్ చక్రాన్ని అనుభవించాలి. వీటిని సరైన విధానంలో చేస్తే ఆ తర్వాత హృదయ చక్రం, గొంతు చక్రం నుంచి మెల్లగా శాంతిని పొందొచ్చు. ఈ మూడు శక్తులను హృదయ చక్రంతో మిళితం చేస్తుంది. ఆ తర్వాత విధానంగా ధ్యానం మీద మనసు నిలిపి మెల్లగా కళ్ళు తెరవాలి. అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ ఏడు చక్రాలు కాకుండా శరీరంలో ఇంకా అనేక శక్తి కేంద్రాలున్నాయి. ఆ శక్తి కేంద్రాలను ధ్యానం చేయడం వలన ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం కలుగుతుంది. మనం ముందు చెప్పుకున్నట్టుగా మనకు రెండు భౌతిక నేత్రాలు ఉంటాయి. వాటితో పాటు ఒక ఆధ్యాత్మిక నేత్రం కూడా ఉంటుంది. అలాగే ఒక ఉచ్చస్థితికి మనం వెళ్ళినప్పుడు మన మొదటి ధ్యానం ఆజ్ఞాచక్రం మీద ఉంటుంది. ఆ తర్వాత మన ఆలోచన ప్రకారం నిదానంగా మస్తిష్కం వెనుక ఉన్న భాగాలు యాక్టివ్ అవుతాయి. ఆ తర్వాత మరొక నేత్రం దగ్గర అవి కేంద్రీకృతం అవుతాయి. ప్రతి నేత్రానికి ఒక్కొక్క అనుభవం ఉంటుంది. ఉదాహరణకు బ్రాహ్మణులు పిలక పెట్టుకోవడం మనం చూస్తూనే ఉంటాం. వారికి వాళ్ళ ఏడవ నేత్రం క్రౌన్ చక్రం మస్తిష్కంలో వెనుక భాగంలో అనుభవం కలుగుతుంది. ఇంకా పైన మనం ధ్యానం చేయగలిగితే మస్తిష్కం అంతా ప్రశాంతంగా ఉంటుంది. శరీరంలో ఒక అద్భుత స్థితి గోచరిస్తుంది. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా మనకి మరింత ఆనందాన్నిచ్చే విషయాలు చెప్పినా లేదా ఆశ పెట్టినా మనసు వాటి గురించి పట్టించుకునే స్థితిలో ఉండదు. అలౌకిక ఆనందాన్ని పొందుతారు. ఈ ఏడు ఆధ్యాత్మిక కేంద్రాలు శరీరం బయట ఉంటాయి. అందుకే ఆజ్ఞాచక్రం మధ్యలో నుంచి మస్తిష్కం వెనుక భాగం నుంచి మళ్ళీ మధ్యలోకి వచ్చేయడం ద్వారా పూర్తిగా ఒక అద్భుతమైన స్థితిని చేరుకోగలుగుతారు. పరమేశ్వరుడు కూడా ఈ ధ్యానంలో ఉన్నప్పుడు ఏడు చక్రాలను అనుభవించే స్థితిలోకి చేరుకుంటాడు. అలాగే మనిషి కూడా ఈ ఏడు సూత్రాలను, చక్రాలను ప్రభావితం చేయగలిగితే శరీరం, మనస్సు ప్రశాంతతతో కూడిన ఒకలాంటి శక్తితో నిండిపోతుంది. ఇప్పుడు అసలు కుండలిని అంటే ఏంటి, కుండలిని జాగృతం చేయడం ద్వారా ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకుందాం. కుండలిని అనేది ఒక అనిర్వచనీయమైన శక్తి. అది మానవ శరీరంలో వెన్నుపాములో దాగి ఉంటుంది. మూలాధారంలో దాగి ఉన్న ఈ కుండలిని శక్తిని సుషుమ్నా నాడి ద్వారా పైకి సహస్రారం వరకు తీసుకువెళ్లే పద్ధతిని వివరించేదే కుండలిని. ఏదైనా ఒక ఘటన మనకి అనుభవం అయినప్పుడు మనం రోమాంచితమవుతాం. ఆ సమయంలో మన మస్తిష్కంలో కొద్దిసేపు ఆ సంఘటన మెదులుతూనే ఉంటుంది. ఆ తర్వాత అది గ్రౌండ్ చక్రాను స్పృశించి ఆ తర్వాత కిందికొస్తుంది. కుండలిని శక్తి రెండు శక్తులతో నిండి ఉంటుంది. ఒకటి స్త్రీ శక్తి, మరొకటి పురుష శక్తి. ఇవే శివుడు మరియు శక్తిగా రూపాంతరం చెందుతాయి. ఈ శక్తి ఏడు చక్రాలని తాకినట్టయితే అప్పుడు ఏడు చక్రాల్లోని లాభాన్ని పొందొచ్చు. అది స్పష్టంగా ధ్యానం చేసే వారికి తెలుస్తుంది. ఉదాహరణకు స్వాధిష్టాన చక్రం నుంచి వెళుతున్నట్లు అయితే కామకోరికలు శాంతింపచేయబడతాయి. విశుద్ధ చక్రం ద్వారా వెళితే చాలా శాంతి అనుభూతి లభిస్తుంది. ఇక క్రౌన్ చక్ర ద్వారా వెళితే శక్తివంతమైన చేతన లభిస్తుంది. జటిల భావనలు, క్షణభంగురమైన ఆలోచనలు, వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవటాలు ఇవన్నీ ఉండవు. మన వాక్కి కూడా గొప్పతనం లభిస్తుంది. కుండలిని శక్తిని ఎలా జాగృతం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీన్ని జాగృతం చేయడానికి అనేక పద్ధతులున్నాయి. ఇంటర్నెట్లో ఎంతోమంది యోగా గురువుల ద్వారా కొన్ని వేల పద్ధతులు లభిస్తున్నాయి. వాటిలో ఈరోజు మనం ఒక రెండు విధానాలను తెలుసుకుందాం. మొదటిది, మూలాధార చక్రాన్ని ధ్యానం చేసి కుండలిని జాగృతం చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే మొదట్లో పెద్దగా తేడా కనిపించదు. కొన్ని సంవత్సరాల ధ్యానం అభ్యాసం ద్వారా ముందు ధ్యానంలో కూర్చోవడం అలవాటవుతుంది. ఏదైనా హస్తముద్ర వేసుకుని కళ్ళు మూసుకుని విశుద్ధ చక్రం మీద ధ్యానం పెట్టాలి. మెల్లగా మనసులోనే మంత్రాన్ని చదువుతూ ఉండాలి. ఊపిరి లోపలికి తీసుకునేటప్పుడు సో అనే మంత్రాన్ని, బయట వదిలేటప్పుడు హం అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మెల్లమెల్లగా చల్లని ఊపిరిని తీసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. అద్భుతమైన శాంతి లభిస్తుంది. మనసులోకి వచ్చే ఏ ఆలోచనైనా అలా వదిలిపెట్టేయాలి. శరీరాన్ని స్వేచ్ఛగా వదిలేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మూడవ కన్ను మీదకి ధ్యానం వెళుతుంది. దానివల్ల శరీరానికి మనసుకి మనం యజమానులవుతాం. ధ్యాస శ్వాస మీద ఉన్నప్పుడు మెల్లమెల్లగా మనసులో లంబ మంత్రాన్ని ఉచ్చరించాలి. ఇప్పుడు ధ్యానం మళ్ళీ మూలాధార చక్రం మీదకు వస్తుంది. ఆ సమయంలో ఒక సుగంధ పరిమళ అనుభూతి చెందుతారు. శ్వాస చల్లగా అవుతుంది. అప్పుడు కుండలిని శక్తి జాగృతం కావడానికి మన మనసు అవకాశం ఇస్తుంది. కుండలిని జాగృతం అవుతుంది. అలా మూడు సార్లు జరుగుతుంది. ఆ తర్వాత కుండలిని శక్తి మెల్లమెల్లగా పైకి లేచి శరీరం కింద నుంచి కంపనలు మొదలవుతాయి. మెల్లగా ఆ శక్తి పైకొచ్చే కొద్దీ ఛాతి గట్టిపడ్డం మొదలవుతుంది. అంతేకాకుండా కడుపులో కూడా ఒకలాంటి కంపనాలు అనుభూతి చెందుతాం. అదే స్పర్శ కంఠం దగ్గర కూడా తెలుస్తుంది. ఆ సమయంలో సమాధి ఇంకా శాంతి అనుభూతి చెందుతాం. మూడో కన్ను వరకు వెళ్లేసరికి అక్కడ ఆగిపోతుంది.
ఎందుకంటే పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందకి రావడానికి దారి ఉండదు. ఆ సమయంలో శరీరానికి అధిపతిగా మరింత ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఆదేశం ఇచ్చినట్లయితే అదే జరుగుతుంది. మస్తిష్కంలో కూడా కంపనలు కలుగుతాయి. ఇప్పుడు కుండలిని బ్రహ్మపాదాన్ని చేరుకుంటుంది. ఆ అనుభూతి, అనుభవం ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. అక్కడ నుంచి తిరిగి రావడానికి మనసు కోరుకున్నట్టయితే ముందే చెప్పుకున్నట్టుగా చేతన, శ్వాస, ఆలోచన, మేధస్సు, ఇంకా దృష్టి బయటకు వెళ్ళిపోతాయి. అన్ని శక్తులు ధ్యానం మధ్యలో మూలాధార చక్రం నుంచి తిరిగి వచ్చేస్తాయి. అప్పుడు చేతులతో రెండు కళ్ళు మీద ఒక్కసారి మెల్లగా తట్టి నిదానంగా కళ్ళను తెరవాలి. అప్పుడే ధ్యానం యొక్క నిజమైన అనుభూతిని పొందగలుగుతాం. ఇదంతా మొదటిసారి అనుభవంలోకి రాకపోవచ్చు, కానీ ఒకరోజు మొదలు పెడితే ముందుగా శరీరం, మనస్సు ఆధీనంలోకి తెచ్చుకుంటే ఆ తర్వాత అది అలవాటుగా మారి ఏదో ఒక రోజు బ్రహ్మపాదాన్ని ఖచ్చితంగా చేరుకునేందుకు ధ్యానం సహకరిస్తుంది. వీటికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. కనీసం ఏడు నుంచి పద్నాలుగు రోజులు, అంటే ఒక వారం నుంచి రెండు వారాల వరకు శుద్ధమైన బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇక కుండలిని శక్తిని జాగృతం చేసే మరో పద్ధతి సదాశివ ధ్యానం. మన మెదడు మన శరీరాన్ని, మనస్సుని నియంత్రిస్తుంది అని స్కూల్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాం. ఇది ఎంతవరకు నిజం? మన శరీరంలోని కొన్ని విషయాలను ఆటోమేటిక్గా మెదడు నియంత్రిస్తుంది. గుండె చప్పుడు, హార్మోన్ సమతుల్యత, జీర్ణ వ్యవస్థ, ఇవన్నీ నిజానికి మన మెదడు నియంత్రించే కార్యక్రమాలు. మన మెదడులో వెన్నెముకకి మెదడుకి మధ్యలో ఒక భాగం ఉంటుంది. దాన్ని న్యూరోమస్క్యులర్ సిస్టమ్ అని అంటారు. ఇది శరీరాన్ని, మెదడుని పూర్తిగా నియంత్రిస్తుంది. అందుకే న్యూరోమస్క్యులర్ సెంటర్ మీద ధ్యానాన్ని కేంద్రీకరిస్తే మంచి ఫలితం ఉంటుంది. శరీరాన్ని, మెదడును పూర్తిగా మన ఆధీనంలోకి తీసుకునేందుకు చాలా ఎక్కువ సమయమే పడుతుంది. ఒక రాజు తన సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఎన్ని బాధ్యతలను నిర్వహిస్తాడో, ఎన్నిటికీ జవాబుదారీగా ఉంటాడో, అలాగే మన శరీరం మీద పట్టు రావడానికి కూడా అంతే సమయం పడుతుంది. ఈ ధ్యానంలో ఒకవేళ మనం మన శరీరానికి గుండె చప్పుణ్ణి కొద్ది సమయం పాటు ఆపేయమని చెప్తే అదే జరుగుతుంది. ఎందుకంటే ఆ సమయంలో శరీరం మీద అలాగే మనసు మీద పూర్తి నియంతృత్వం మన చేతుల్లోనే ఉంటుంది. అలాగే మెదడుకి శరీరం యొక్క వయస్సును తగ్గించమని మనం ఆదేశిస్తే అది కూడా జరుగుతుంది. అంటే శరీరాన్ని, మనసుని ఆధీనం చేసుకుంటే ఏది కోరుకుంటే అది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆ కాస్త సమయం మీరే మీ శరీరానికి, మనసుకి యజమానులు. శరీరం మన ఆధీనంలో ఉంటే అమరత్వం పొందుతామని కొందరు అనుకుంటారు. కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు, భగవంతుడి చేతుల్లో మాత్రమే ఉంటాయి. జనన మరణాలు ప్రకృతి నియమాలు. వాటిని జయించేందుకు ధ్యానం ఉపయోగపడదు. ఒక్కోసారి ధ్యానంలో కూడా మరణం పొందేవారిని చూస్తూ ఉంటాం. గుండె ఆగిపోతుంది. అది ధ్యానంలో కూడా జరగచ్చు. కుండలిని సరిగ్గా జాగృతం చేయడం తెలియకపోతే ఒక్కోసారి కోమాలోకి కూడా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. బయటకొచ్చే దారి తెలియకపోతే ఎన్నో అనర్థాలకు కూడా దారితీస్తుంది. అది ఎందుకన్నది పెద్ద పెద్ద న్యూరాలజిస్టులు కూడా చెప్పలేని సమాధానం. అయితే ఏదేమైనా ముందు సరైన శిక్షణ తీసుకోవడం చాలా అవసరం. ధ్యానం చేసిన మనిషి ప్రతిదానికి జవాబుదారీగా ఉంటాడు, బాధ్యతతో వ్యవహరిస్తాడు. శరీరాన్ని, మనసుని ఎలా నియంత్రించుకోవాలో అతడికి తెలుస్తుంది. ధ్యానంలో పూర్తిగా నిమగ్నమైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? హెచ్ఐవి, బ్యాక్టీరియా లాంటి విపరీతమైన వ్యాధులొచ్చే వారిని కూడా ధ్యానం ద్వారా ఆదేశం ఇచ్చి నిర్మూలించుకోవచ్చు.
అయితే అందుకు శరీరం మీద, మనసు మీద నియంత్రణ ఉండాలి. మన జీవితాన్ని ఇష్టానుసారంగా జీవించే అవకాశం కేవలం ధ్యానం ద్వారా, కుండలిని శక్తిని జాగృతం చేయడం ద్వారా మాత్రమే పొందొచ్చు. కానీ అందుకు కొన్ని సంవత్సరాల సాధన అవసరం.